ఇక విజయవాడ నగరంతో పాటు 24 గంటలు అందుబాటులో ఉండాలని వైద్య శాఖ అధికారులు సిబ్బందిని ఆదేశించారు. మోంథా తుఫాన్ తీవ్రత పెరిగే అవకాశం ఉండడంతో ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలకు తరలించారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ హారిక అందిస్తారు.
ఇప్పుడు చూసినట్టయితే రానున్న 3 రోజుల్లో ఈ తుఫాన్ ప్రభావం భారీగా ఉందని చెప్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం ప్రభావం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది 3 డేస్ అని చెప్పారు. దీనికి సంబంధించి కూడా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగానే అలర్ట్గానే ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్క శాఖకు సంబంధించి వైద్యపరంగా కానీ, మున్సిపల్ పరంగా కానీ, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఇట్లా చూసినట్టయితే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ముందు నుంచే ప్రణాళికలు వేసుకున్నారు. ఇటు వైద్యపరంగా చూసినట్టయితే ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారో, వరద రాకముందు ఎలాంటి ముప్పు వచ్చే అవకాశం ఉందో వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఏర్పాట్లు చేశారు. ఇప్పుడైతే వరద అది తుఫాన్ ఏర్పడింది కాబట్టి వాళ్ళకి అన్ని చోట్ల వైద్య శిబిరాలు అనేవి ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి అక్కడ ఇద్దరు విఎంసీ వాళ్ళని, ఒక మెడికల్ స్టాఫ్ వాళ్ళని కూడా ఏర్పాటు చేశారు. ఇంకా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి చూసినట్టయితే ప్రతి ఒక్క డివిజన్కి ఒక ఎలక్ట్రిక్ కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈ టైంలో ఈదురుగాలు వీచి వరద ఏర్పడడం వల్ల ఏదన్నా స్తంభం విరిగిపడి కరెంట్ వల్ల ఏమైనా ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందని ముందుగా ఆలోచించి దానికి తగిన జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా రైతులు ఇది ఖరీఫ్ సీజన్ కాబట్టి ఎలాంటి ముప్పు వచ్చే అవకాశం ఉంది, ఎంతవరకు పంట నష్టం జరిగే అవకాశం ఉందని కూడా ప్రణాళికలు వేసుకున్నారు. రాకముందు వచ్చిన తర్వాత కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి మన కూటమి ప్రభుత్వం కూడా ప్రణాళికలు సిద్ధం చేసి ప్రతి ఒక్క అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ఇంకా వైద్యపరంగా చూసినట్టయితే ప్రతి ఒక్క పిహెచ్సిలో మినిమం స్టాక్ మెయింటైన్ చేయాలి. ర్యాబీస్ సంబంధించి, యాంటీవెనమ్ సంబంధించి కానీ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, అట్లీస్ట్ ఫస్ట్ ఎయిడ్కి సంబంధించి ప్రతి ఒక్క మెడిసిన్ అనేది మినిమం స్టాక్ మెయింటైన్ చేయాలని చెప్పారు. ఇంకా వేరే డిపార్ట్మెంట్స్ కూడా అన్ని అలర్ట్గానే ఉండాలి, ఎక్కడ ఏ లోటు రాకూడదని చెప్పారు. ఇంకా ఓఆర్ఎస్ ప్యాకెట్లు అవి కూడా మినిమం స్టాక్ మెయింటైన్ చేయాలని చెప్పారు. ఒక లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి సంబంధించి లిస్ట్ కూడా అంగన్వాడీలు, ఆశా వర్కర్లు ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారో, I mean గర్భిణీలు కానీ, అంగన్వాడీ దివ్యాంగులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇటు గర్భిణీల పరంగా చూసుకున్నట్టయితే ఒక నెలలో కనే వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా పిహెచ్సికి తరలించడం కానీ, ఒకవేళ లాక్టేటింగ్ మదర్స్ అంటే ఒకవేళ కనేసి కన్న తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పిహెచ్సికి తరలించి వాళ్ళకి అవసరమైన వైద్యాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా చిల్డ్రన్కి సంబంధించి కూడా స్కూళ్ళు, కాలేజీలు అన్నీ సెలవులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒకేసారి వరద ప్రభావం ఏ స్కూల్లో అన్నా వస్తే గనక అప్పటికప్పుడు చాలా ఇబ్బంది అనేది ఫేస్ చేస్తారు కాబట్టి ముందుగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండేందుకు వాళ్ళకి హాలిడేస్ ఇవ్వడం జరుగుతుంది.
Thank you Harika.
Okay.